మరి సమయంలో డెబ్బై ఐదో సంవత్సరం హ్యాపీ బర్త్డే చేసుకున్న డాడీ గారికి హ్యాపీ బర్త్డే. అదేవిధంగా ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరి చెన్నై ప్రాంతంలో దేవుని యొక్క వాక్యాన్ని మరి డాడీ గారి యొక్క క్యాసెట్లు చాలా అంటే బైబిల్లో ఉన్న మాటలు ఇలాగా ఉన్నాయని మేము ఆశ్చర్యపడిపోయామండి ఆనాడు. చెన్నైలో ఎన్నో డినామినేషన్స్, ఎన్నో చర్చెస్, కొన్ని వేల లక్షలుగాని చెప్పొచ్చు కన్యాకుమారి నుంచి చెన్నై వరకు. అలాంటి తరుణంలో నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం ఒకసారి చదవండి. నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయము నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం. ఇటీవలనే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థము చెప్పారండి. బైబిల్ చదువుతారు, అర్థం చెప్పరండి జనాలు. పాస్టర్లు కానీ చాలామంది మేము మేము విన్న వాళ్ళ దగ్గర వాళ్ళ సొంత మాటలు చెప్తారు, దేవుని మాటలు వివరించి చెప్పింది ఎవ్వరూ లేరండి. ఏకైక వ్యక్తి ఈ తరంలో నా ఆత్మీయ తండ్రి జయశాలి గారేనండి. నిజంగా చెప్తాను, గర్వంగా చెప్పుకుంటానండి. చూడండి, వివర్జి జనులు బాగుగా గ్రహించినట్లు చదువుమా, చదవండి. జనులు బాగుగా గ్రహించినట్లు దానికి అర్థం చెప్పారండి. బైబిల్లో ఉన్న ప్రతి మాటకి అర్థం చెప్పిన గనుడు మన జయశాలి గారండి. చూడండి, ఇంకొక మాట ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం ముగిస్తాను, యాభై రెండో అధ్యాయము ఏడవ వచనం. సువార్త ప్రకటించుచు, చూడండి, సువార్త ప్రకటించుచు, నెక్స్ట్ సమాధానము చాటించుచు, సువర్తమానమును ప్రకటించుచు. చూడండి ఎన్ని పాయింట్లు ఉన్నాయి. రక్షణ సమాచారాన్ని ప్రచురించు వాని పాదములు చాలు. ఎంత బాగా రాశాడండి. ఇంకొకసారి చదువుమా. సువార్త ప్రకటించుచు సమాధానాన్ని చాటించుచు సువర్తమానాన్ని ప్ర దేవుడు ఏలుచున్నాడండి. చాలమ్మా చాలు. నిజంగా ఈ మాటకి కరెక్ట్ అయిన సూటబుల్ పర్సన్ మన జయశాలి ఆత్మీయ తండ్రి గారండి. ఎవరండి డీటెయిల్డ్గా చెప్పగలరు బైబిల్ని? నిజంగా ఈ తరంలో నేను పుట్టిన దానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఈనాడు తమిళనాడు, పుదుచ్చేరి, శ్రీలంక, తర్వాత కొలంబో, ఎన్ని కంట్రీస్ అండి తమిళనాడులో తమిళ నేర్చుకున్నవారు ఎంతమంది. ఇప్పుడు చూడండి, మొన్న ఇటీవలే మరి జాయింట్ డైరెక్టర్కి వచ్చి మరి పుదుచ్చేరిలో డిప్లొమా నుంచి మాస్టర్ థియాలజీ బుక్స్ ఓపెన్ చేశారండి. ఎంతో కళ్ళు కద్దుకొని తీసుకుని ఇంతవరకు ఈ జ్ఞానం మేము వినలేదంటున్నారండి. కాబట్టి మరి దేవునికి మరి మరి డాడీ గారికి దీర్ఘాయుష్ని ఇచ్చి మా మధ్యలో ఇంకా ఉంచాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.